ఈరోజు మనం సనాతన ధర్మంలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారని అంటారు. అసలు ఆ దేవతలు ఎవరు? ఆ దేవతల పేర్లు ఏమిటి? నిజంగా ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారా అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముప్పై మూడు కోట్ల దేవతలకు సంబంధించి ఒక అపోహ ఉంది. ముప్పై మూడు కోట్లు అంటే సంస్కృతంలో కోటి అనే పదానికి వర్గము అని అర్థం. అంటే ఇక్కడ ముప్పై మూడు కోటి అంటే ముప్పై మూడు వర్గాలు అని అర్థం. కోటి అనే పదం ఉపనిషత్తుల నుండి వచ్చిన పదం. అలాగే దీనిని అనేక భారతీయ భాషల్లో కూడా ఉపయోగిస్తున్నారు. ఇక దేవతలు ఎంతమంది అనేదానికి బృహదారణ్యక ఉపనిషత్తులో మనకు సమాధానం దొరుకుతుంది. పూర్వం విదేహ రాజైన జనకుడు ఎంతో వైభవంగా ఒక యాగాన్ని చేశాడు. ఆ యాగంలో విరివిగా విప్రులకు అంటే పండితులకు దక్షిణలు ఇస్తారు. అది యాగ నియమం కూడా. అలాంటి గొప్ప యాగానికి ఆహ్వానించినా ఆహ్వానించకపోయినా ఎంతోమంది బ్రాహ్మణులు విచ్చేశారు. వచ్చిన వారిలో సకల శాస్త్రాలు తెలిసిన పండితులు కూడా ఉన్నారు. యజ్ఞకర్త అయిన జనక మహారాజు వచ్చిన వారిని చూసి వారందరిలో గొప్పగా ప్రవచనం చేయగలిగే వేద పండితుడు ఎవరో తెలుసుకోవాలనుకున్నాడు. అందుకోసం వెయ్యి ఆవుల్ని రప్పించి ఒక్కొక్క ఆవు కొమ్ములకు పది బంగారు నాణాలు చొప్పున మూట కట్టించాడు. అలా బంగారు నాణాలతో ఆవుల్ని సిద్ధం చేసిన జనకుడు యాగానికి విచ్చేసిన విప్రులతో ఇలా అన్నాడు. పూజ్యులైన పండితులారా, మీలో గొప్ప బ్రహ్మజ్ఞానం తెలిసినవాడు ఎవరైనా సరే అదుగో కనిపిస్తున్న వెయ్యి ఆవుల్ని తీసుకుపోవచ్చు అన్నాడు. జనకుడు మాటలు విన్న విప్రులలో ఎవరూ ఆ ఆవుల్ని తీసుకుపోవడానికి సాహసించలేదు. కొద్దిసేపటికి వారితో పాటు యాగానికి వచ్చిన యాజ్ఞవల్కుడు పైకి లేచి తన శిష్యుణ్ణి పిలిచి, ఓ సమస్రవసుదా, ఈ వెయ్యి ఆవుల్ని మన గృహానికి తోలుకెళ్ళు అన్నాడు. సమస్రవసుడు అంటే సామవేదం పఠించిన శిష్యుడు అని అర్థం. సమస్రవసుడు గురువుగారి మాట ప్రకారం ఆ ఆవుల్ని తోలుకుపోయాడు. అంతే, ఆ దృశ్యాన్ని చూసిన విప్రులందరికీ ఒక్కసారిగా యాజ్ఞవల్కుడి మీద ఆగ్రహం కలిగింది. ఇతడు మన అందరికన్నా గొప్పవాడా? మనకన్నా బ్రహ్మజ్ఞానం తెలిసినవాడా? మనం అందరం గొప్ప జ్ఞానం కలిగినప్పటికీ ఏమీ తెలియని వారిలా ఉన్నామే, ఇతడు ఏ ధైర్యంతో గోవుల్ని తోలుకుపోమ్మన్నాడు అని అనుకున్నారు. అలా భావించిన పండితుల్లో అశ్వలాయనుడు అనే మహర్షి యాజ్ఞవల్కుడితో, మహర్షి, తమరు మా అందరికన్నా గొప్పవారా, బ్రహ్మజ్ఞానం తెలిసినవారా, చెప్పండి అని ప్రశ్నించాడు. దానికి యాజ్ఞవల్కుడు, బ్రహ్మవేత్త అయిన వాడికి నేను భక్తితో నమస్కరిస్తాను. నాకు గోవులు కావాలి, అందుకే వాటిని తీసుకెళ్లమని నా శిష్యునికి చెప్పాను అని సావధానంగా సమాధానం చెప్పాడు. ఈ యజ్ఞవల్కుడు యజుర్వేదం ఒక్కటే కాకుండా చతుర్వేద పండితుడు కూడా. ఈ విషయం తెలుసుకున్న అశ్వలాయనుడు యాజ్ఞవల్కుడిని ప్రశ్నించాలని భావించాడు. ఇక యాజ్ఞవల్క మహర్షి పండితులు ఒక్కొక్కరిగా అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తూ ఉన్నాడు. ఇంకొక పండితుడైన విదగ్ధుడు లేచి, యాజ్ఞవల్క, దేవతలు మొత్తం ఎంతమంది అని ప్రశ్నించాడు. యాజ్ఞవల్కుడు, విదగ్ధ, ఉత్తర వైశ్వదేవ మంత్రాన్ని నివిధం అంటారు. ఈ నివిధ మంత్రాలు ఎన్ని ఉంటాయో దేవతలు కూడా అంతే మంది ఉంటారు. ఈ నివిధ మంత్రాలు మొత్తం మూడు వందల మూడు, మరో మూడు వేల మూడు కలిపితే మొత్తం మూడు వేల మూడు వందల ఆరు. ఇదే సంఖ్యలో దేవతలు కూడా ఉన్నారు అని బదులిచ్చాడు. విదగ్ధుడు, యాజ్ఞవల్క, దేవతలు ఎంతమంది సరిగ్గా చెప్పు అని తిరిగి ప్రశ్నించాడు. దానికి యాజ్ఞవల్కుడు ముప్పై మూడు మంది అన్నాడు. విదగ్ధుడు అనుమానం తీరక మళ్ళీ అడిగాడు. దానికి ఆరుగురు అని చెప్పాడు.
ఇంకా అనుమానం తీరక విదగ్ధుడు, మహర్షి దేవతలు ఎంతమంది అనగా దానికి ముగ్గురు అన్నాడు. విదగ్ధుడు తిరిగి దేవతలు ఎంతమంది అని మళ్ళీ ప్రశ్నించాడు. అప్పుడు ఇద్దరు అని విదగ్ధుడు మళ్ళీ అడగగా ఒకటిన్నర మంది అన్నాడు. విదగ్ధుడు, మహర్షి సరిగ్గా చెప్పు, దేవతలు ఎంతమంది ఉన్నారు అని అడిగాడు. చివరిగా యాజ్ఞవల్క మహర్షి ఒక్కడు అని సమాధానం చెప్పాడు. అప్పుడు విదగ్ధుడు, యాజ్ఞవల్క తమరు ఇంతకు ముందు దేవతలు ఎంతమంది అని అడిగితే మూడు వేల మూడు వందల ఆరు మంది అన్నారు. వారంతా ఎవరు అని ప్రశ్నించాడు. దానికి యాజ్ఞవల్క, విదగ్ధ యథార్థంగా చెప్పాలి అంటే దేవతలు ముప్పై మూడు మందే. నేను చెప్పిన మూడు వేల మూడు వందల ఆరు అనే సంఖ్య వారి విభూతులు, అంటే వారి యొక్క దైవిక శక్తులు అన్నాడు. అప్పుడు విదగ్ధుడు, మహర్షి ఆ ముప్పై మూడు మంది దేవతలు ఎవరు అని ప్రశ్నించాడు. అప్పుడు యాజ్ఞవల్కుడు అష్టవసువులు ఎనిమిది మంది, ఏకాదశ రుద్రులు పదకొండు మంది, ద్వాదశ ఆదిత్యులు పన్నెండు మంది, వీరు మొత్తం ముప్పై ఒక్క మంది కాగా వీరికి ఇంద్రుణ్ణి ప్రజాపతిని కలపగా ముప్పై మూడు మంది దేవతలు అయినారు. అప్పుడు విదగ్ధుడు అష్టవసువులు ఎవరు అని అడగగా దానికి యాజ్ఞవల్కుడు అగ్ని, భూమి, వాయువు, అంతరిక్షం, ఆదిత్యుడు, ద్యులోకం అంటే స్వర్గం, చంద్రుడు, నక్షత్రాలు, ఈ ఎనిమిదిటిలో ప్రపంచం మొత్తం నివసిస్తున్నందువల్ల వీటిని అష్టవసువులు అంటారు. వీరు అన్ని జీవులు జీవించేలా చేస్తారు కాబట్టి వారిని వసు అంటారు. వసు అంటే జీవించటం అని అర్థం. ఈ అష్టవసువులపైనే సమస్త పదార్థాల రంగు, రుచి, వాసన, గుణం, ఆకారం ఆధారపడి ఉంటుంది. భూమిపై ఏ రూపమైనా ఈ వసువులు లేకుండా ఏర్పడదు. ఇక విదగ్ధుడు యాజ్ఞవల్క్య రుద్రులు పదకొండు మంది ఎవరు అని ప్రశ్నించగా దానికి యాజ్ఞవల్కుడు, విదగ్ధ మానవుడిలో ఉండే కర్మేంద్రియాలు ఐదు, జ్ఞానేంద్రియాలు ఐదు, ఈ రెండు కలిపి పది, వీటిని దశ ప్రాణాలు అంటారు. వీటికి మనసును కూడా చేరిస్తే మొత్తం పదకొండు. వీరే ఏకాదశ రుద్రులు. ఇక ఏకాదశ రుద్రులు ప్రాణము, అపానము, వ్యానము, సమానము, ఉదానము, నాగము, కూర్మము, కృకలము, దేవదత్తము, ధనుంజయము, జీవాత్మ అంటే మనసు. ప్రాణము ఇది శ్వాస విధానము మరియు జీవక్రియల కోసం ఉపయోగపడే ముఖ్యమైన శక్తి. ప్రాణం అంటే శ్వాసను నియంత్రించే శక్తి. రెండు అపానము, ఇది శరీరం కింది భాగంలో గల శక్తి. ఇది శరీరంలోని వ్యర్థాలను బయటికి పంపుతుంది. వ్యానము, ఇది శరీరంలో విస్తరించిన ప్రాణశక్తి. వ్యానము శరీరంలోని అన్ని ప్రదేశాలకు ప్రాణశక్తులను సమతుల్యంగా ఉండేలా చేస్తుంది. సమానము, ఇది జీర్ణక్రియను నియంత్రించే శక్తి. ఆహారాన్ని జీర్ణం చేయటం మరియు శరీరంలో విభిన్న భాగాలకు పంపటం దీని పని. ఉదానము, ఇది ఊపిరితిత్తుల ద్వారా శ్వాసను బయటకు పంపించే శక్తి. నాగము, ఇది తుమ్ము మరియు నిట్టూర్పుల వంటి ప్రతిస్పందనలను ఉత్పత్తి చేసే శక్తి. కూర్మము, ఇది కళ్ళు తెరిచే మరియు మూసే శక్తి, కళ్ళ కదలికలను నియంత్రిస్తుంది. కృకాలము, ఇది ఆకలి మరియు దాహం వంటి ప్రతిస్పందనలను ఉత్పత్తి చేసే శక్తి. దేవదత్తము, ఇది నిద్రను కలిగిస్తుంది. శరీరాన్ని విశ్రాంతి స్థితిలో ఉంచటం మరియు నిద్రలోకి తీసుకువెళ్ళటం దీని ముఖ్య విధి. ఇది శరీరానికి నిద్ర అవసరాన్ని గుర్తించే ప్రాణశక్తి. అలాగే నిద్ర మొత్తం శరీరంలో సమతుల్యంగా ఉండేలా చూస్తుంది.
ధనుంజయము, ఇది శరీరంలో అనేక ప్రత్యేకమైన పనులను నియంత్రిస్తుంది. ఇది శరీరం మొత్తం వ్యాప్తి చెందిన ప్రాణశక్తి. ఇది మరణానంతరం కూడా కొన్ని రోజుల పాటు మన శరీరంలోనే ఉంటుంది. ఇక చివరిగా జీవాత్మ, దీనినే మనసు లేదా ఆత్మ అని పిలవటం జరుగుతుంది. ఇది ఆలోచనలతో పాటు మనం చేసే ప్రతి క్రియలో కూడా దీని పాత్ర ఉంటుంది. ఇక జీవుల ప్రారబ్ధ కర్మ అంటే ఈ జన్మలో అనుభవించవలసిన కర్మ ఫలితాలు పూర్తి అయినప్పుడు మరణించిన ఈ శరీరం నుండి ఏకాదశ రుద్రులు బయటికి వెళ్ళిపోతారు. ఇలా ఈ పదకొండు మంది శరీరం నుండి బయటికి వెళ్ళిపోవడంతో మరణించిన వాడి బంధుమిత్రులు బాధతో విలపిస్తారు. ఇలా ఆ పదకొండు మంది రుద్రులు జీవుల బాధలకు, రోదనలకు కారణమవటంతో వారిని రుద్రులని వ్యవహరించారు. రుద్ర అంటే ఏడిపించువాడు అని అర్థం. తనకు ప్రియమైన వ్యక్తి చనిపోయిన తరువాత తన చుట్టూ ఉన్న ప్రజలు ఏడుస్తారు కాబట్టి వీరిని రుద్రులు అన్నారు. విదగ్ధుడు అడిగిన ద్వాదశ ఆదిత్యులు ఎవరు అనే దానికి యాజ్ఞవల్కుడు విదగ్ధ పన్నెండు మాసాల రూపంలో సంవత్సర కాలంలో ఉండే వారే ద్వాదశ ఆదిత్యులు. వీరంతా ఆయా మాసాలకు ఆదిదేవతలుగా ఉంటూ సమస్త ప్రాణుల ఆయుర్దాయాన్ని, కర్మఫలాన్ని గ్రహిస్తూ ఉంటారు. అందుకే వీరిని ఆదిత్యులు అంటారు. వారే దాత, మిత్రుడు, అర్యముడు, శుక్రుడు, వరుణుడు, అశుడు, భగుడు, వివస్వతుడు, పుషుడు, సవిత, త్వష్ట, విష్ణువు. వీరు పన్నెండు నెలలు గల సంవత్సర కాలం. ఇక ఒక్కొక్క నెలలో సూర్యకిరణాలు ఒక్కొక్క గుణాన్ని కలిగి ఉంటాయి. ఈ కిరణాలు ప్రతి నెల మార్పు చెందుతూ ప్రాణుల ఆయుష్ను, కర్మఫలాలను అనుసరించి హరించుచుండటం చేత వీరు ఆదిత్యులు అని పిలువబడుతున్నారు. ఇక ఈ ముప్పై మూడు మంది దేవతలలో వసువులు జీవి జీవనానికి బాధ్యత వహించే ప్రకృతిలోని శక్తులు కాగా, అలాగే రుద్రులు అవయవాలు. ఈ అవయవాలనే ఉపయోగించి జీవి ఈ ప్రపంచంలో తనకు నిర్దేశించిన కర్మలను ఆచరిస్తాడు. అలాగా ఆదిత్యులు అనేది కాలానికి సూచిక. ఇక విదగ్ధుడు యాజ్ఞవల్క్య ఇంద్రుడు ప్రజాపతి ఎవరు అని అడగగా దానికి మేఘం, మేఘధ్వని మీద అభిమానం కలిగిన దేవతామూర్తి ఇంద్రుడు, అనగా మేఘం నుంచి వచ్చే వజ్రం లాంటి విద్యుత్తే ఇంద్రుడు. ఇక ప్రజాపతి సాక్షాత్తు యజ్ఞస్వరూపుడు. అప్పుడు విదగ్ధుడు విద్యుత్తు మరియు యజ్ఞం అంటే ఏవి అని అడగగా విద్యుత్తు అంటే అశని అనగా పిడుగు, జీవులను హింసించే శక్తి, అదే వజ్రం. అలాగే యజ్ఞం దేవతలకు ముఖం లాంటిది. యజ్ఞం దేవతలకు మరియు మానవులకు మధ్య ఒక వారధి అని చెప్పాడు. ఇంకో దృక్కోణం ప్రకారం దేవతలు ఆరుగురు మాత్రమే. వారు అగ్ని, భూమి, గాలి, ఆకాశం, సూర్యుడు, స్వర్గం. పైన చెప్పిన ముప్పై మూడు మంది దేవతలు కూడా ఈ ఆరుగురు దేవతల యొక్క స్వరూపాలే. సూర్యుడు మరియు భూమి వలనే శరీరంలోని పదకొండు అవయవాలు సంవత్సరంలోని పన్నెండు నెలలు ఏర్పడుతున్నాయి.
ఇక ముగ్గురు దేవతలు అగ్నితో కూడిన భూమి, వాయువుతో కూడిన ఆకాశం, సూర్యుడితో కూడిన స్వర్గం. ఈ ముగ్గురు దేవతలను భూ, స్వర్గ, ఆకాశ దేవతలు అంటారు. పైన చెప్పిన ఆరుగురు దేవతలు కూడా ఈ ముగ్గురు దేవతల యొక్క రూపాలే. ఇక ఇద్దరు దేవతలు అనే దానికి అర్థం పదార్థం మరియు ప్రాణశక్తి అని. వీటినే అన్న మరియు ప్రాణశక్తి అని కూడా అంటారు. ఇందులో ఒకటి తినేది, ఇంకొకటి తినేవాడు. వీరినే యజ్ఞయాగాలలో సోమ మరియు అగ్ని అని కూడా వ్యవహరిస్తారు. పైన చెప్పిన ముగ్గురు దేవతలు కూడా వీటి నుండే ఏర్పడ్డారు. ఇక ఒకటిన్నర దేవత ఈ సమస్త జీవ ప్రపంచానికి ప్రాణాధారమైన వాయువు. వాయువు లేనిదే ఈ సమస్త ప్రాణకోటి లేదు. ప్రాణకోటికి ఆధారం వాయువే. కాబట్టి ఇంకొక అర్ధభాగాన్ని కలుపుకొని వాయువును ఒకటిన్నర దేవతగా వర్ణించటం జరిగింది అని చెప్పగా, దానికి విదగ్ధుడు, నీవు చెప్పిన వాయువు ఒకటిగానే వీస్తుంది కదా, మరి దాన్ని ఒకటిన్నర దేవత అని ఎలా చెప్పావు అని అడుగగా, దానికి యాజ్ఞవల్క, ఈ వాయువు వలనే ఈ ప్రపంచం మొత్తం అభివృద్ధి చెందుతుంది, అందుకే దీన్ని ఒకటిన్నర దేవత అని చెబుతారు. ఇది ఎలాగంటే వాయువు ఒక దేవత, ఆయన వల్ల ప్రపంచానికి కలిగే వృద్ధి అర్ధభాగం, రెండు కలిపితే ఒకటిన్నర అయ్యింది. ఇక విదగ్ధుడు, మహర్షి, నీవు చివరిగా చెప్పిన ఒక్క దేవుడు ఎవరు అనగా, అప్పుడు యాజ్ఞవల్క, నేను చెప్పిన ఒక దేవుడు ప్రాణం. ఈ ప్రాణమే పరబ్రహ్మ స్వరూపం. ఈయనే సకల దేవతా స్వరూపుడు. ఈ పరబ్రహ్మను త్యత్ అంటారు. ఈ ప్రాణదేవతా రూపాలే మిగిలిన మూడు వేల మూడు వందల ఆరు మంది దేవతలు అని చెప్పాడు. సమస్త జీవకోటిలోని ప్రాణశక్తికి కారణభూతుడు, అలాగే దేవతలకు ఆత్మ అయిన ఈ ప్రాణాన్నే పరబ్రహ్మ స్వరూపంగా అభివర్ణించడం జరిగింది. ఇక్కడ మనం గమనించవలసిన ఇంకొక విషయం, రాముడు, కృష్ణుడు, శివుడు, విష్ణువు లాంటి వారిని దేవుళ్ళుగా భావించే నేటి మానవుడి ఆలోచనకి ఉపనిషత్ కాలంలో ఉన్న మానవుడి యొక్క ఆలోచనకు చాలా తేడా ఉంది. ఉపనిషత్ కాలంలో దేవతలు అంటే మన శరీరంలో ఉన్న అన్న ప్రాణశక్తులతో పాటు భూమి, అగ్ని, గాలి మొదలైనవి కూడా జీవకోటికి ఆధారం. కాబట్టి వాటిని కూడా దైవంగా పరిగణించారు. దేవతలు అందరూ విభిన్న రూపాల్లో కనిపించినా ప్రాణంగా చెప్పబడేవాడు ఒక్కడే దేవుడు, అతడే పరబ్రహ్మ అని. ఇక మిగిలిన అన్ని రూపాలు కొన్ని జీవికి అవసరమైన శరీరాన్ని ఇవ్వడానికి, మరికొన్ని ఆ జీవుల యొక్క క్రియలను నిర్దేశించడానికి, ఇంకొన్ని జీవులు చేసిన క్రియలకు సంబంధించిన కర్మలను కొలిచేవి, మరికొన్ని ఆ జీవుల యొక్క కర్మకు ఫలాలను అందించేవిగా వివిధ రూపాల్లో దేవతలుగా వర్గీకరించడం జరిగింది. ఇది ఈరోజు వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడ దాకా చూశారు అంటే వీడియో నచ్చే ఉంటుంది కాబట్టి లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఎందుకంటే మీ లైక్స్ వల్ల ఇలాంటి మంచి వీడియోస్ చేయడానికి మాకు బూస్ట్ వస్తుంది. కాబట్టి ఆ లైక్ ఏదో కొట్టేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.